బీసీల్లో పద్మశాలీలకు రాజకీయంగా ప్రాధాన్యం ఇవ్వాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత డిమాండ్ చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు పార్టీల పరంగా కాకుండా రాజ్యాంగబద్దంగా కల్పించాలన్నారు. వనపర్తి జిల్లా కొత్తకోటలో చేనేత కార్మికుల్లో కలిసి వారి సమస్యలను కవిత అడిగి తెలుసుకున్నారు. బీసీల్లో అత్యధికంగా జనాభా ఉన్న పద్మశాలీలకు రాజకీయ ప్రాధాన్యం లేదని, వారికి ఏ రాజకీయ పార్టీ పదవులు ఇవ్వడం లేదన్నారు. రాజకీయ ప్రాధాన్యం కల్పిస్తే వారి హక్కుల కోసం వారు పోరాటం చేసేందుకు అవకాశం ఉంటుందన్నారు. దేశవ్యాప్తంగా ప్రస్తుతం చేనేత కార్మికులు దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటున్నారన్నారు. వారిని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలపై ఉందని గుర్తు చేశారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత చేనేత కార్మికులకు పింఛన్లు, నూలుపై రాయితీలు ఇచ్చారని, రెండేళ్లుగా వారికి రాయితీలు కూడా అందటం లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణం పెండింగ్ రాయితీలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
చేనేత కుటుంబాలలో మరీ ముఖ్యంగా చేనేత పెన్షన్ ఒకరికి వచ్చినా సరే ఇంకొకరు వృద్ధులు ఉంటే
మన్యం.
V6 కొంచెం కిందికి పెట్టు లోగో.
నార్మల్ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ వాళ్ళకు వచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వారు సొంతంగా వ్యాపారం చేసుకుని పెట్టుబడి పట్టేటటువంటి పరిస్థితి ఉంటేనేమో వేరుంటది, కానీ అట్లా లేకుండా కూలిపోయేటటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఇంట్లో ఒకరికి చేనేత పెన్షన్ వచ్చినా ఇంకొకరికి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం తక్షణం ఆలోచన చేయాలి. ఒకటి. రెండు, పెండింగ్ ఉన్నటువంటి సబ్సిడీలు తొందరగా రిలీజ్ చేయాలి. ఖచ్చితంగా చేనేతలను గుర్తించి మంచి ప్రోత్సాహకం ఇవ్వాలి.